ఈ రోజు దేవుని వాక్యంలో నాలుక గురించి తెలుసుకుందాం. నాలుక అనేది మన శరీరంలో చిన్న అవయము. ఇది చిన్న అవయము అయిన బహుగా అదిరిపడును. యాకోబు పత్రికలో యాకోబు నాలుక గురించి చెప్పిన విషయాలు. నాలుక అగ్నియే, నాలుక మన అవయులలో ఉంచిన పాపప్రపంచమై సర్వ శరీరులకు మాలిన్యం కలుగజేయును. నాలుక ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును. ఏ నరుడు నాలుకను సాధన చేయనేరడు. మనము అదే నాలుకతో యెహోవాను స్తుతిస్తాము. అదే నోటితో దేవుని పోలికతో పుట్టిన మనుష్యులను శపింతుము. ఒక నోటి నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును. ఇలాగ ఉండకూడదు అని యాకోబు చెప్పెను. కాబట్టి మనం నాలుకతో బూతిమాటలు తిట్టకూడదు. ఆ నాలుకతో ఎవరిని శపించకూడదు. నాలుకతో మంచిమాటలు మాట్లాడి దేవుని స్తుతించాలి. మన పిల్లలు కూడా బూతిమాటలు మాట్లాడకుండా తల్లిదండ్రి పిల్లలకి భయం చెప్పాలి. Thank you.